హలో, నమస్తే, welcome to Anandalahari. మగ్గం వర్క్లో బేసిక్ స్టిచ్ అయిన చైన్ స్టిచ్ ఎలా కుట్టుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. ఫస్ట్ మగ్గం వర్క్ నేర్చుకునేటప్పుడు కాటన్ థ్రెడ్ కన్నా ఇలా మందంగా ఉన్న జరీ థ్రెడ్ని తీసుకుని ముడి వేసుకోండి. తర్వాత మగ్గం work needle number fourteen zero point five size ఉన్న నీడిల్ తీసుకొని ప్రాక్టీస్ చేయాలి. ఫస్ట్ టైం మనం మగ్గం వర్క్ నేర్చుకునేటప్పుడు కాటన్ థ్రెడ్ యూజ్ చేస్తే కాటన్ థ్రెడ్ అనేది తెగిపోతూ ఉంటుంది. కాబట్టి జరీ థ్రెడ్ని యూజ్ చేయండి. జరీ థ్రెడ్ అయితే స్ట్రాంగ్గా ఉంటుంది. ఫస్ట్ నేను ఒక లైన్ లాగా చైన్ స్టిచ్ని మెల్లిమెల్లిగా కుడుతూ వస్తున్నాను. మనం థ్రెడ్ని క్లాత్ అడుగు భాగం నుండి తీసుకుని ఇలా నీడిల్తో కుట్టుకోవాలి. ఇలా ఒక లైన్ నేను కుట్టిన తర్వాత ఒక ఫ్లవర్ డ్రా చేస్తున్నాను. ఈ ఫ్లవర్ని చైన్ స్టిచ్తో బిగినర్స్ నేర్చుకునేటప్పుడు, మగ్గం వర్క్ ప్రాక్టీస్ చేసేటప్పుడు మనం నేర్చుకునే స్టేజ్లో ఉంటాం కాబట్టి ఈ చైన్ స్టిచ్లో చైన్స్ని దగ్గర దగ్గరగా వేసుకోకుండా దూరం దూరంగా వేసుకుంటే ప్రాక్టీస్ టైంలో మనకి బాగా అర్థమవుతుంది. చాలా నీట్గా ఈ వర్క్ అనేది వస్తుంది. తర్వాత మనం మనకి నచ్చిన విధంగా చైన్ గ్యాప్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవచ్చు. ఇక్కడ నేను మీకు అర్థం అవ్వాలని చైన్ గ్యాప్ని కొంచెం ఎక్కువగా ఉండేటట్లే తీసుకొని కుడుతున్నాను. ఇలా నీట్గా వన్ బై వన్ నేను గీసిన డిజైన్ ప్రకారం కుడుతూ ఉన్నాను. ఇక్కడ నేను ఫ్లవర్ని చైన్ స్టిచ్తో ఫ్లవర్ అవుట్లైన్ని మాత్రం కుడుతున్నాను. మగ్గం వర్క్కి సంబంధించిన డే వన్ క్లాస్ ఇది, బేసిక్ చైన్ స్టిచ్. తర్వాత నెక్స్ట్ వీడియోస్లో different types of stitches in maggam work అనే కాన్సెప్ట్ మీద నేను ఒక ట్వంటీ వీడియోస్ చేయాలనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకుంటే నేను కంటిన్యూస్గా వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ని నాకు అందిస్తారని కోరుకుంటున్నాను. నా వీడియోస్ అందరికీ ఉపయోగపడినా, కొందరికి ఉపయోగపడినా నాకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అందుకోసమే నేను యూట్యూబ్లో వీడియోస్ పెట్టాలనుకు బయట మగ్గం వర్క్ నేర్చుకోవడానికి క్లాసెస్కి వెళ్తే three to five thousand monthly charge చేస్తున్నారు. కానీ కొంతమంది షార్ప్గా ఉన్న వాళ్ళు ఇలా యూట్యూబ్ క్లాసెస్ ద్వారా కూడా నేర్చుకుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం నా వీడియోస్ యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఫ్లవర్ అనేది one by one step by step నేను కుట్టుకుంటూ వచ్చేసాను. ఫ్లవర్ డిజైన్ ఆల్మోస్ట్ పూర్తయిపోతుంది.
ఫ్లవర్ చుట్టూ రెక్కల్ని ఇలా కుట్టుకుంటూ వచ్చేసి మధ్యలో రౌండ్ని కుట్టేసుకుంటే ఫ్లవర్ డిజైన్ కంప్లీట్ అయిపోయింది. చాలా ఈజీగా ఉండే ఫ్లవర్ డిజైన్ కంప్లీట్ అయిపోయింది. మనం బ్లౌజ్ మీద వర్క్ చేసేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న ఫ్లవర్స్ని యాడ్ చేసుకుంటూ ఒక డిజైన్ లాగా క్రియేట్ చేసుకుంటాము. ఇక్కడ నేను యూజ్ చేస్తున్న మగ్గం వర్క్ స్టాండ్ అనేది సిక్స్టీన్ ఇంచ్ మగ్గం వర్క్ ఫ్రేమ్కి సంబంధించి చిన్న స్టాండ్. తర్వాత ఇక్కడ నేను యూజ్ చేస్తున్న ఫ్యాబ్రిక్ వచ్చి హాఫ్ పట్టు క్లాత్. తర్వాత యూజ్ చేస్తున్నది థిక్గా ఉన్న zari thread and needle number వచ్చి fourteen zero point five mm number. మగ్గం వర్క్ నేర్చుకున్న ప్రతి ఒక్కరూ బేసిక్ నీడిల్ అంటే fourteen zero point five mm needle మాత్రమే ఫస్ట్ ప్రాక్టీస్ చేసేటప్పుడు యూజ్ చేయండి. నెంబర్ అనేది బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇప్పుడు కుడుతున్న ఫ్లవర్కి ఫిల్లింగ్ అనేది మగ్గం వర్క్లో ఎలా చేసుకోవాలో సిల్క్ థ్రెడ్ని యూస్ చేసి అనే కాన్సెప్ట్తో నెక్స్ట్ వీడియోని నేను పోస్ట్ చేస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.